KM న్యూస్కి స్వాగతం. ఆల్ ఇండియా పోస్టల్ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ association Andhra Pradesh circle 4వ సమావేశం ఈ నెల 22న కర్నూలులో నిర్వహిస్తున్నారు. కర్నూలులోని హెడ్ పోస్టాఫీస్ ఆవరణంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ షెడ్యూల్ తెగల కమిషన్ సభ్యులు జటోతు హుస్సేన్ పాల్గొంటారని రీజనల్ రిప్రజెంటేటివ్ నాగరాజు నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజుకి వారు ఆహ్వానించారని తెలిపారు. ఈ సమావేశం సందర్భంగా హెడ్ పోస్టాఫీస్ ఆవరణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. తపాలా శాఖలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయడానికే ఆల్ ఇండియా పోస్టల్ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ association 1983 సంవత్సరంలో ఏర్పడిందని నాగరాజు నాయక్ తెలిపారు. ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎందరో సభ్యుల సమస్యలు పరిష్కారం చేశామని, ఈ రాష్ట్ర స్థాయి సమావేశాలకు తపాలా శాఖ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సభ్యులందరూ హాజరు కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ నాగరాజు నాయక్, ఆర్ రాజ్ కుమార్, ఎన్ లక్ష్మీనాయక్, ఆర్ మనోహర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఎమ్మెల్యేస్
మీది ఏదన్నదా? అదేనా?
చెప్తాను, 100%. ఏం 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 పెట్టారు?
Post office నేషనల్ కమిషన్
రావాలా? వస్తున్నాయి. National commission education minister Ramanaidu.
Welfare association రాష్ట్ర సర్కిల్ కాన్ఫరెన్సు కర్నూలు నగరం నందు 22వ తారీఖు ఆదివారం 9 గంటలకు కర్నూలు హెడ్ పోస్ట్ ఆఫీస్ ఆవరణలో జరుగుతుంది. కార్యక్రమంలో భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ జాటోత్ హుస్సేన్ నాయక్ గారు, మెంబరు, జాతీయ షెడ్యూల్ తెగల కమిషన్ మెంబరు గారు వచ్చి ఇచ్చేస్తున్నారు. అలాగే కార్యక్రమానికి లోకల్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మిగతా రాష్ట్ర కార్యవర్గ నాయకులు, మిగతా ఆఫీసర్సు, పోస్టల్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్, మా సంఘ నాయకులు, జిల్లా నాయకులు, మా సెక్రటరీ జనరల్ గారు పళని రాజన్ గారు, సర్కిల్ సెక్రటరీ నాగేంద్ర కుమార్ గారు, ప్రెసిడెంట్ చంద్రశేఖర్ గారు, ట్రెజరరు జమ్లా గారు, మిగతా రాష్ట్ర కార్యవర్గము, జాతీయ కార్యవర్గము అందరూ హాజరవుతున్నారు. ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ఆల్ ఇండియా పోస్టల్ ఎస్సీ ST ఉద్యోగుల సంఘము ఇది 83లో ఈ డిపార్ట్మెంట్లో ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సమస్యల పరిష్కార వేదికగా 83లో ఏర్పడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు నిర్విరామంగా ఈ మా యొక్క పోస్టల్ డిపార్ట్మెంట్లో వీరు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తూ వస్తుంది. ఎవరి 2 సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర కాన్ఫరెన్స్ జరుపుకుంటాము. బాడీ ఎలక్షన్స్ ఉంటుంది, కార్యవర్గం మార్పులు చేర్పులు ఉంటాయి. ఈసారి కర్నూలులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అదనంగా మరి అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈ కర్నూలు డివిజన్ ఒక 10 మంది మేము కమిటీగా ఏర్పడి, ఈ కమిటీ చైర్మన్గా మిగతా మెంబర్స్గా ఏర్పడి ఈ యొక్క అంబేద్కర్ గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం ఏర్పాటు చేసుకున్నాము. కావున ఈ యొక్క కార్యక్రమానికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క ఈ ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు, పోస్టల్ డిపార్ట్మెంట్ అందరూ సభ్యులు, మిగతా మెంబర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేయవలసిందిగా మీ యొక్క తరపున మేము మా యొక్క రాష్ట్ర కార్యవర్గాన్ని అందరినీ సభ్యుల్ని కోరుచున్నాము. నా పేరు ఎస్ నాగరాజు నాయక్.